తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం.
Hello hi, welcome back to Ismart Voice of Vijji. నేను రీసెంట్ టైమ్స్లో mahankali narasimhullu kothakota sarees అంటే kothakota కు వెళ్ళాను అనమాట. సో అక్కడ శారీస్ చూడడానికి వెళ్ళాను. యాక్చువల్లీ అక్కడ ఆయుర్వేదం మెడిసిన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారని తెలిసి వెళ్ళా. And at the same time sarees కూడా చూసాను అనమాట.
85.
ఈ క్లాత్ బాగుంటుంది
ఈ క్లాత్ బాగుంది, చూస్తేనే తెలుస్తుంది.
ఇది 10,500. మరి ఇది నాకు తెలియదు, బ్లౌజ్ బూటీ వస్తే రేట్ చేంజ్ అవుతుంది.
అచ్చా, ఓకే ఓకే. ప్లెయిన్ ఉన్నాయి ఇందులో.
ఈ క్వాలిటీ మీకు గద్వాల ఉండదు.
ఓకే, ఓ బాగుంది.
కంపల్సరీ.
ఇది ఎంత రేంజ్ ఉంటుందండి?
13,500.
13,500. చాలా బాగుంది, కానీ కొంచెం బ్లాక్ వచ్చింది బార్డర్. పూజలు వాటికి కొంచెం కష్టం, కాకపోతే అలా ఏం లేదు. ఏదైనా అకేషన్గా ఫంక్షన్స్కి వాటికైతే హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా బాగుంది. బాగుంది. మెహందీ గ్రీన్. ఇది
ప్యూర్.
ప్యూర్ జుట్టు ప్లెయినే వస్తాయి ఇట్లా, విత్ బార్డర్స్ వస్తాయి.
అన్ని మాత్రం
ఓకే.
సో నాకు ఇక్కడ ఒక ఈ శారీ బాగా నచ్చిందండి. ఈ గ్రీన్కి బ్లూ బార్డర్తో అదిరిపోయింది.
ఇప్పుడు లేటెస్ట్ ఇందులో ఏంటండి? లేటెస్ట్ ఫ్యాషన్ ఏంటి ఇందులో?
ప్లెయిన్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి.
చెక్స్ ప్లెయిన్సేనా?
ప్లెయిన్స్ బూటీస్లో ఉన్నాయి.
బూటీస్ నాకు రాలేదు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్కి రెడ్ వచ్చింది అండ్ చిన్న గ్రీన్ బార్డర్ కూడా వచ్చింది. బ్లౌజ్కి కూడా బూటీస్ వచ్చాయి. ఆల్ ఓవర్ the sari అంతా గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ వచ్చాయి. చాలా బాగుంది ఇది.
ఇక్కడైతే బోల్డన్ని వెరైటీస్ చాలా బాగున్నాయండి. అండ్ ఫెస్టివల్ టైమ్స్ అంటే సీజన్ వైజ్గా ఉన్నప్పుడు ఇంకా కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. నాకు ఈ కాఫీ కలర్ది కూడా నచ్చింది. బట్ కానీ నా కలర్ కాంప్లెక్స్కి అంతగా నా బాగున్నట్టు అనిపించలేదు. కానీ బాగా టెంప్ట్ అయ్యా తీసుకోవాలా లేదా అనేసి. యాక్చువల్లీ ఆ రోజు ఆయిల్ కూడా పెట్టుకుని వెళ్ళా హెయిర్కి. సో నాకు అర్థం కాలే వెదర్ కొనాలా లేదా అనేసి. నేనైతే ఇందాక మీకు చూపించిన గ్రీన్ విత్ బ్లూ బార్డర్ అది తీసుకున్నాను. అండ్ ఇది ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఓపెన్ ప్లేస్ చాలా ఉంది అండ్ బ్యూటిఫుల్గా ఉంది. వీళ్ళు రిసీవింగ్ కానీ మాట్లాడే పద్ధతి కానీ చక్కగా చూపించడం కానీ చాలా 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 బాగా నచ్చింది నాకు. అండ్ బయట కూడా కూర్చోవచ్చు, ఎక్కువ మంది వెళ్తే బయట వెయిట్ చేసి సెలెక్ట్ చేసుకుని కూడా రావచ్చు. డిస్క్రిప్షన్లో అయితే డీటెయిల్స్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో మీరు హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు అండి నచ్చిన శారీస్. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
இதுதான்.